Palasa నియోజకవర్గ ఎమ్మెల్యే గారైన గౌరవనీయులు శిరీషమ్మ గారి అభివృద్ధి ప్రయాణంలో మరొక మైలురాయి నేటితో తీరింది. వజ్రపుకొత్తూరు మండలం పూడిలంక గ్రామానికి కొన్ని దశాబ్దాలు కాదు, శతాబ్దాల చరిత్ర కలిగిన పూడిలంక రోడ్డు అనేది గౌరవ ఎమ్మెల్యే గౌతు శిరీషమ్మ గారి హయాంలో నేడు ఆ గ్రామానికి ఒక రోడ్డు సౌకర్యము, ఆ గ్రామస్తులు వెళ్ళి రావడానికి నేటితో పూడిలంక గ్రామస్తులకి స్వాతంత్రం వచ్చిందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నిజంగా ఎన్నో మార్లు ఎంతమంది వచ్చినా సరే ప్రతి ఒక్కరు కూడాను పూడిలంక వాసులు గోడును ఎవరూ పట్టించుకోలేదు. ఒక మహిళగా నియోజకవర్గ అభివృద్ధికి ప్రదాతగా మన ఎమ్మెల్యే శిరీషమ్మ గారు కంకణం కట్టుకుని ఒక శాశ్వతమైన ఒక పథకాన్ని, ఒక మౌలిక సదుపాయాన్ని పూడిలంక ప్రజలకు ఈరోజు స్వాతంత్రంగా ఇచ్చారు. ఎందుకంటే పూడిలంక ప్రజలు ఎన్నో మార్లు మేము వెళ్ళినా సరే, మేడం గారు వెళ్ళినా సరే, ఎన్నో మార్లు మాకు మా గ్రామంలో ఉన్నందుకు మేము ఏ రోజు ఈ పాపం చేశామని ఆ రోజు అనుకున్న పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే ఏమైనా ఎమర్జెన్సీ వచ్చినప్పుడు కూడాను అక్కడి నుంచి ఒక పేషెంట్ బయటికి రావాలంటే ఆ ఉప్పు నీటిలో వెళ్ళడం అనేది చాలా ఇబ్బందులకు గురయ్యే పరిస్థితి, ప్రాణాలు కూడా పోయే పరిస్థితులు ఎన్నో ఉన్నాయి. అలాగే ఆ గ్రామంలో ఉన్న వ్యక్తులకు పెళ్లి సంబంధాలు అవ్వాలన్నా సరే ఏ గ్రామం నుంచి కూడా మీరు పూడిలంక గ్రామంలో ఉన్నారు, మేము ఆ గ్రామంలో ఉండడం వల్ల మీకు పెళ్లి సంబంధాలు కూడా ఇవ్వమని ఎన్నో మార్లు ఆ పూడిలంక గ్రామానికి కూడా పెళ్లి సంబంధాలు కూడా రాని పరిస్థితి. అలాగే చెప్పుకుంటూ పోతే చాలా ఇబ్బందులు గురయ్యి చాలా వరకు ఒక మారుమూల గ్రామంలో ఒక దీవిలో ఉన్న గ్రామస్తులకి ఈరోజు శిరీషమ్మ గారి దయ వల్ల ఒక రోడ్డు సౌకర్యం కల్పించి వారి స్వాతంత్రంలో పోరాటంలో ఎలాగైతే మనము విజయం సాధించామో ఆ గ్రామానికి రోడ్డు వేసి విజయం సాధించినట్టుగా మన గౌతు శిరీషమ్మ గారు ఈ రోజు ఏర్పాటు చేసినందుకు మా అందరి తరఫున కూడా మరొకసారి శిరీషమ్మ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు వీడియోలో చూస్తారు మీరు ఆ గ్రామస్తుల తాలూకా ఆనంద కేరింతలు మీరు చూడొచ్చు. కాబట్టి అలాంటి శాశ్వతమైన పథకాన్ని పూర్తి చేసిన మా శిరీషమ్మ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలతో తెలియజేసుకుంటూ.